ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం. ఈ భాగవత రత్నాకరము యొక్క మహత్యమును తెలుపుతున్నారు. ధనార్దినస్తు సంసిద్ధిర్ విధి సంపూర్ణ తావశాత్తు కృష్ణార్థినో గుణస్యాపి ప్రేమైవ విధిరుత్తమః. ధనార్థులకు తమ అనుష్ఠాన విధి పూర్తి యగునప్పుడు మాత్రమే సిద్ధి లభించును. కానీ శ్రీకృష్ణుని అభిలషించువాని విధియందు ఒకంత లోటు కలిగినను అతని హృదయమందు భక్తి ఉన్నచో అది ఏ అతనికి సర్వోత్తమ విధి అయ్యున్నది. ప్రపంచములో ధనాన్నార్జించే వాళ్ళకే ధనార్థులకు తమ అనుష్ఠాన విధి పూర్తి యగునప్పుడు మాత్రమే సిద్ధి లభించును. ఏదైతే మన ఈ ప్రపంచానికి సంబంధించిన ఒక ధనం కానీ ఒక సంపద కానీ ఏదైనా సరే మనం కోరుకున్నప్పుడు దానికి సంబంధించిన అనుష్ఠానం ఏదైతే ఉందో ఆ అనుష్ఠానం పూర్తి అగునప్పుడు మాత్రమే మనకు సిద్ధి లభించుతూ ఉన్నది. ఏదైనా సరే మనం ఈ ప్రపంచంలో ఒకటి సాధించాలి అని అంటే ఆ సాధించిన తర్వాతే మనకి ఆ సిద్ధి అనేది లభించటం జరుగుతూ ఉన్నది. అయితే కానీ ఇక్కడ శ్రీకృష్ణుని అభిలషించువాని విధి యందు ఒకంత లోటు కలిగినను పరమాత్మని అభిలషించు వారికి ఒకంత లోటు కలిగినను అతని హృదయమందు భక్తియున్నచో అది ఏ అతనికి సర్వోత్తమ విధి అయ్యున్నది. ఇక్కడ మనకి ధనార్జితమని లోకములో, ఇక్కడ పదవార్జితమని ఇంకా అనేక రకాలుగా మనకే కనపడుతూ ఉంటాయి ఈ ప్రపంచములో. అటువంటి పూర్తయిన తర్వాతే మనకి ఏదైతే ఒకటి అనుకోని ప్రయాణం చేస్తూ ఉంటామో అది పూర్తయినాకే మనకి ఒక సిద్ధి లభించింది అని అనుకుంటాం. అంటే దానికోసమై తప్పించి దానికోసమే నిరంతరము ఆలోచించి ఇక అది పొందిందాకా ఎవరైతే విరామం లేకుండా దానికోసం కాలాన్ని హెచ్చించి దాన్ని సాధించగలుగుతారో అప్పుడే వాళ్ళకి ఆ సిద్ధి లభించినట్లు అనుకోవాలి. కానీ పరమాత్మని అభిలషించువానికి ఒక ఇంత లోటు అంటూ కలిగినను అతని హృదయమందు భక్తి ఉన్నచో అది అతనికి సర్వోత్తమ విధి అయి ఉన్నది. ఎప్పుడైనా సరే పరమాత్మ మార్గాన్ని ప్రయాణం చేసేవాడికి ఒక వింత ఒక కొంత ఏదైనా లోటుపాటులు అని జరిగినప్పటికీ కూడా, ఏదైనా సరే అవాంతరాలు జరిగి కొన్ని లోటులు వచ్చినప్పటికీ కూడా తను హృదయములో పరమాత్మని అనేది స్థాపితం చేసుకొని భక్తుడు ప్రయాణం చేస్తూ ఉంటాడు. కాబట్టి అతనికి ఆ లోటుపాటులనేది ఏమాత్రం కూడా ఉండవు. అదే ఆ హృదయములో దాచుకున్న ఏ భక్తి అయితే ఉన్నదో, ఏ భగవంతుని యొక్క స్వరూపమైతే ఉన్నదో అదే సర్వోత్తమ గతిగా తలంచి ఇటువంటి లోటుపాటు అంటూ లేకుండా ఉండి తన యొక్క నిరంతరము ఆనందమయుడుగా తన జీవితాన్ని సాగిస్తూ ఉంటాడు. అంటే ఈ ప్రపంచానికి పరమాత్మకి రెండింటి యొక్క విధానం ఏంటిది అంటే, ఎంత ప్రపంచానికి సంబంధించింది ఎంత సాధించినా ఎంత సంపాదించినా తప్పనిసరిగా కొరతంటూ ఉంటూనే ఉంటుందన్నమాట. ఇది చాలు అని ప్రపంచానికి సంబంధించిన సంపదలు కానీ, పదవులు కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, ఉన్నతమైన ఉద్యోగ సద్యోగాలు కానీ ఏవైనా సరే ఈ మొత్తం కూడా ఇంకా కొరతంటూ ఉంటూనే ఉంటాయి. ఏ విధంగా ఉంటుంది కొరతంటే, మనం ఒక స్థాయికి చేరాము అంటే ఇంకొక సాట కానీ వెతికినట్లయితే అంతకంటే మించిన స్థాయి ఇంకొకరు చేరి ఉంటారన్నమాట. లేకపోతే చేరనప్పటికీ కూడా ఇంకా మనకు తెలియంది ఏదో ఒక కొరత మిగిలి ఉన్నదే అని అనిపిస్తూ ఉంటుంది. అది ఈ ప్రపంచానికి సంబంధించింది. అయితే పరమాత్మకి సంబంధించిన కొరత ఏ విధంగా ఉంటుంది అంటే, పరమాత్మనే చేరాము, పరమాత్మనే హృదయములో స్థాపితం చేసుకున్నాము అంటే ఎటువంటి కొరతలు ఎటువంటి అవాంతరాలు లోకానికి సంబంధించినవి వచ్చినప్పటికీ కూడా అవి మొత్తం కూడా పరమాత్మ తన హృదయములో దాచుకొని హృదయములో నిలుపుకొని భక్తితోటి వదలకుండా ఉన్నాడు. కాబట్టి ఏది వచ్చినా ఏది కొరత వచ్చినా సరే పరమాత్మ ద్వారా ఇది సమస్తం మొత్తం నాకు వచ్చింది. ఒక కష్టం వచ్చింది అంటే దైవం ద్వారా నాకు కష్టం వచ్చింది.
ఒక సుఖం వచ్చిందంటే సుఖం కూడా దైవానుగ్రహంతో వచ్చింది అని నిరంతరము భక్తుడు ఆ దైవాన్ని హృదయంలో అట్టి పెట్టుకొని ఎటువంటి కొరతంటూ లేకుండా నిండుగా ఉండే యొక్క విధానం భగవంతుని యొక్క తత్వంలోనే ఉన్నది. అంటే కొరతంటూ లేకుండా ఉండేది భగవంతుని యొక్క తత్వం మార్గమే కాబట్టి ఇంతకన్నా మించింది ప్రపంచం మొత్తం ఎంత గొప్పదైనప్పటికీ, అన్ని గొప్ప గొప్ప పనులు ఎంత సాధించినప్పటికీ కూడా ఎన్ని కొరతతో కూడుకున్నాయి అని మనకు తెలియజేయుచూ ఉన్నారు. కృష్ణ ప్రాప్తికరం శాశ్వత్ ప్రేమానందఫలం ప్రదం శ్రీమద్భాగవతం శాస్త్రం కలౌ కీరేణ భాషితం. శ్రీ శుకదేవుని ముఖతః వచింపబడిన ఈ భాగవత శాస్త్రము కలియుగమున సాక్షాత్ శ్రీకృష్ణుని ప్రాప్తిని కలిగించునదియు, నిత్యము ప్రేమానందరూపమగు ఫలమును వసంగునదియు అయ్యున్నది. ఏ ఈ భాగవతము శ్రీ శుకదేవుని ముఖతగా వచింపబడిన, అంటే వసు ఈ శుకదేవుడి యొక్క ముఖతగా, ఆయన యొక్క ముఖతగా ఇది వచింపబడింది. ఈ భాగవత శాస్త్రము కలియుగమున సాక్షాత్తు శ్రీకృష్ణుని ప్రాప్తిని కలిగించినదియు, అదీకాక నిత్యము ప్రేమానంద రూపముగు ఫలమును కూడా వసంగునదియు కూడా అయ్యున్నది. అయితే ఈ భాగవత శాస్త్రము యొక్క మహత్యము ఏ విధంగా ఉంటుందంటే, ఈ కలియుగములో శ్రీకృష్ణ పరమాత్మని సాక్షాత్తు పరమాత్మ యొక్క ప్రాప్తిని కలిగించుచున్నది. అంటే మనల్ని నరుణ్ణి నారాయణుడుగా, మానవుణ్ణి మాధవుడుగా, జీవుడే దేవుడుగా అని మనకి లోకములో మనం పూర్వీకులు మన పెద్దలు కొన్ని సూక్తులు మనకు తెలియజేశారు. అంటే జీవుడే దేవుడు, నరుడే నారాయణుడు, ఈ విధంగా మనకు తెలియజేశారన్నమాట. అయితే మరి ఏ విధంగా జీవుడు దేవుడు, మరి నరుడే నారాయణుడు, ఏ విధంగా మానవుడే మాధవుడు అనే పేరులైతే పదాలైతే మనం వింటూ ఉంటాం. కానీ ఆ పదాల యొక్క సారాంశం ఏంటిది? మనం కూడా మానవులమే కదా. మరి మానవులం అయినప్పుడు మాధవులుగా మనం మారామా?
మరి మనం కూడా నరుడమే కదా, మరి నారాయణ స్వరూపంగా మారామా? మనం కూడా జీవస్వరూపమై ఉన్నాం కదా శరీరములో, మరి దేవుడుగా మారామా? ఇవన్నీ చెప్పుకుంటానికి మనం పదాలుగానే కనపడుతూ వింటూ ఉంటాయి. కానీ ఈ భాగవతము యొక్క శాస్త్రము ఏదైతే ఉన్నదో ఈ శాస్త్రాన్ని కానీ మనం అంటిపెట్టుకొని ఈ శాస్త్రము చెప్పిన యొక్క మార్గాన కానీ మనం ప్రయాణం చేసినట్లయితే తప్పనిసరిగా మనం కూడా ఏ జీవుడుగా ఉన్నామో మనం దేవుడుగా మారిపోయేదానికి ఎలాంటి సంశయము లేదు. ఇంకా నరుడుగా మనం ఉన్నాం కాబట్టి నారాయణ రూపకంగా మారేదానికి ఎలాంటి సంశయం అంటూ లేనే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ భాగవత శాస్త్రం యొక్క విధానం ఈ కలియుగములో, కలియుగము అంటే నాలుగు పాదాలు కూడా అధర్మాన్ని నడిచే యొక్క యుగం కాబట్టి దీన్ని కలియుగం అంటాం. ఇటువంటి కలియుగములో సాక్షాత్ శ్రీకృష్ణుని మనం ప్రాప్తి, శ్రీకృష్ణుడి యొక్క ప్రాప్తిని మనం కలిగించుకోవాలి అంటే ఈ భాగవత శాస్త్రం అనేది మనం అనుసరించాల్సిందే అని తప్పనిసరిగా మనకు దీన్ని గురించి మనకు తెలియజేయుచున్నారు. ఇంకా ఏ విధంగా మనం జీవన విధానం గడుపుతూ ఉంటాము అంటే నిత్యము కూడా ప్రేమానంద రూపమగు ఫలమును కూడా వసంగునది అయి అన్నది. అంటే ఇక్కడ ప్రేమ, మనకే లోకములో ప్రేమ అంటే తల్లి ప్రేమ, చెల్లి ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, తండ్రి ప్రేమ, అనేక అనేక రకాలుగా మనకి ఇక్కడ ప్రేమ అనేది మనకు కనపడుతూ ఉంటుంది. కానీ భగవంతుని యొక్క ప్రేమ అనేది కనపడేది కాదు. అది ఒక్కరోజుండి మరలా లేకుండా ఉండేది కానే కాదు. అటువంటిది భగవంతుని యొక్క స్వరూపము అంటే. అయితే మనకి కనపడే ఈ ప్రేమలన్నీ ఈ ప్రేమలన్నీ ఒక్క రోజుండి రెండో రోజు మళ్ళీ కనపడకుండా పోతాయి. ఎందుకంటే కోపం వచ్చిందంటే ప్రేమ అనేది తొలగిపోతుంది, వ్యతిరేకత వచ్చిందంటే ఆ ప్రేమ అనేది తొలగిపోతుంది. అట్లా ఈ ప్రపంచానికి సంబంధించిన ప్రేమలు ఏవైతే ఉండేయో ఇవన్నీ కూడా తాత్కాలికమైనవే అవుతాయి. కానీ ఎప్పుడూ నిత్యము కూడా ప్రేమమయంగా ఉండేదే భగవంతుని యొక్క ప్రేమ. ఎప్పుడైతే భగవంతుని సన్నిధికి చేరుకుంటాడో జీవుడు, ఆ నిరంతరము ప్రేమరూపకంగానే తను ప్రేమతత్వంగానే మారిపోవటం అనేది జరుగుద్ది. తను ప్రేమ ఆనందరూపకంగానే మారిపోవటం అనేది జరుగుద్దనమాట. ఆ ప్రేమానందం అది ఒక పూట ఉండి రెండవ పూట లేకుండా పోయేది కానే కాదు. అది నిరంతరము కూడా ఉండే యొక్క ప్రేమానందము.
అందువల్ల ఎవరైతే ఈ భాగవత శాస్త్రముని చదివి విని ఆచరించటం తారో అటువంటి వారికి ఈ ప్రేమ యొక్క ఆనందాన్ని, ఈ ప్రేమ నిరంతరము ఉండే ప్రేమానందాన్ని, అటువంటి ఫలాన్ని తప్పనిసరిగా పొందుతారు అని కంఠాపదముగా మనకు తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఎవరమైనా సరే ఇదే ఈ భాగవత శాస్త్రం అనేది కేవలము ఆనాడు ఏదో శుకదేవుడు ఒక పరీక్షిత్ మహారాజుకు చెప్పిన అదేనని, లేకపోతే ఇంకా విదురుడు, ఇంకా అనేక రకాలు ఎవరు ఏ విధంగా ఈ మార్గాన్న ప్రయాణం చేసి భగవంతుని తత్వాన్ని పొందారో అటువంటి వారి యొక్క కథలో అనేక రకాలుగా అనేక రూపకాలుగా తెలియజేసి వాళ్ళు వెళ్ళిన మార్గాన్ని మనకు సూచించారు. అది వాళ్ళదలే మనది కాదులే అని మనకి అపోహలనేది ఉంటాయి ప్రతి ఒక్కరికి. కాదు, ఈ భాగవతం అనేది, ఈ భగవద్గీత అనేది తప్పనిసరిగా మానవు యొక్క మానవుడు యొక్క శరీరం ఏదైతే ఉందో ఈ మానవ శరీరాన్ని ధరించిన ప్రతి ఒక్క మానవుడికి సంబంధించినవి ఈ గ్రంథాలు. ఎందుకు మరి ప్రతి ఒక్క మానవుడికి సంబంధించినవి ఈ గ్రంథాలు అంటే, ఈ గ్రంథములో ఉన్న సారాంశము ఏంటిది అంటే, సృష్టికి మూలము అయిన పరమాత్మ యొక్క స్వరూపం అనేది ఎక్కడ ఉన్నది, ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా ఈ సృష్టికి మూలమయ్యింది. ఇక రెండవది, సృష్టి అయిన తర్వాత ఈ శరీరం అనేది ఇంత అంతయి అంతా ఇంతయి పెరిగి పెద్దదయ్యి తర్వాత ఇది చేసే ఏ కర్మలైతే ఉండయ్యో ఆ కర్మల వల్ల వచ్చే ఫలాఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ కర్మ చేస్తే ఎటువంటి ఫలితం వచ్చుద్ది, ఏ కర్మ చేస్తే ఈ ఫలితం అనేది ఎటువంటి మార్గాన ప్రయాణం చేస్తే ఎటువంటి గతి లభించుద్ది, వాస్తవకంగా పరమాత్మనే చేరుకోవాలి అంటే ఎటువంటి మార్గాన ప్రయాణం చేయాలి అని ఈ పద్ధతిని సంబంధించిన విషయమే కూలంకుషంగా మనకి ఈ గ్రంథాల్లో ఇమడబడింది. అయితే అప్పుడు ఎవరి ఈ గ్రంథము అంటే ప్రతి ఒక్క మానవుడికి సంబంధించినవే ఈ గ్రంథాలు. మనదే, మన కోసమే మన పూర్వీకులు, మన పెద్దలు, ఋషులు వెనకతరానికి ఇది వాస్తవమని తెలియపరిచి వాళ్ళ అనుభవాన్ని ఇక్కడి గ్రంథ రూపకములో మనకి చెల్లారన్నమాట. కాబట్టి ఇందులో ఉన్న ఏ మార్గమైతే ఉన్నదో ఈ ప్రపంచానికి సంబంధించిన మార్గం ఉన్నది. ఈ ప్రపంచంలో ఏ విధంగా నడుచుకోవాలి ప్రతి ఒక్కరూ అనే దానికి సంబంధించి ఉన్నది. ఇంకా రెండవది, ఈ ప్రపంచంలో ఎవరి కర్తవ్యాన్ని వాళ్ళు చేసుకుంటూ భగవంతుణ్ణి ఏ విధంగా పొందవచ్చు అనే మార్గం కూడా దీంట్లోనే సూచింపబడిందన్నమాట. కాబట్టి ఇది ఎవరిదో కాదు, మనదే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అనుసరించాల్సిందే, ఆచరించాల్సిందే. ఒకవేళ మనకు తెలియక ఆచరించినప్పటికీ, మనకు తెలియక మనది కాదులే అని తోసిపుచ్చినప్పటికీ, అంద మనం తోసిపుచ్చి మనం వెళ్ళే ప్రయాణం కూడా ఈ భగవద్గీత భాగవతంలోనే ఉన్నదన్నమాట. కేవలము ఇందులో మనకి జీవితాన్ని ఏ తీరుగా నడుపుకోవాలన్న విషయము ఉన్నది. రెండవది పరమాత్మ స్థితిని ఏ విధంగా పొందుతాము అన్న విషయం కూడా ఇందులో ఉన్నది. ఒకవేళ ఈ రెండూ కాకుండా ప్రపంచానికి సంబంధించిన విషయం తెలుసుకోకుండా, ఇటు పారమార్థ విషయాన్ని తెలుసుకోకుండా, మాకు అవసరము లేదులే అని ఎవరు వ్యక్తిగతంగా వాళ్ళు నడుచుకున్నప్పటికీ కూడా ఆ వ్యక్తిగతానికి సంబంధించిన విషయం కూడా ఈ భాగవత భగవద్గీతలో ఉందన్నమాట. అటువంటప్పుడు ఇందులో లేనిదంటూ ఈ ప్రపంచంలో ఇంకొకటంటూ ఏదీ లేనే లేదు. అయితే ఏదైతే మనకి ఈ కనపడిందో, గోచరించిందో, ఏదైతే ఉన్నదో ఇది మొత్తం కూడా ఈ ప్రపంచంలో ఉన్నది మొత్తం కూడా ఈ భాగవత రత్నాకరములోనే ఇమిడి ఉన్నది. అందువల్ల ఇక లేనిదంటూ లేదు, అంతా ఉండదే దీంట్లో ఉన్నదన్నమాట. అటువంటిది ఈ భాగవత రత్నాకరం. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు ఏదైతే ఈ ప్రపంచమే జీవితము, ఈ శరీరమే జీవితం అనుకోని ప్రయాణం చేసేది ఏదైతే ఉందో, ఒకంత దీని పక్క కూడా ఈ భాగవత రత్నాకరం కెళ్ళి కూడా కొద్దిగా మనస్సు నుంచి ఏంది ఇందులో ఉన్న సారాంశము, మనకు సంబంధించింది ఏంటిది అని గ్రహించి తర్వాత దాంట్లో ఉన్న సారాంశము మన జీవితానికి సంబంధించింది, మనం తరించేదానికి సంబంధించింది అని గ్రహించినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అవసరమైన గ్రంథంగానే ఇది మనకు కనపడుతూ ఉంటుంది అన్నమాట. ఓం తత్సత్.